పిల్లలు, ఒకే రకమైన రెండు పదాలు కలిసి ఉండే పదాన్ని అనుకరణ పదాలు అని అంటారని తెలుసుకున్నారు కదా?
తెలుసుకున్నాం మేడం.
ఇప్పుడు ఆ అనుకరణ పదాలను ఉపయోగించి వాక్యాలు చెప్పాలి. ఉదాహరణకు బెక బెక, కప్పలు బెక బెకమని అరుస్తాయి. ఆ విధంగా వాక్యాలు చెప్పాలి. విఘ్నేష్.
సలసల, నేను రోడ్లో పాము సలసల పోయింది చూశాను.
Very good. Next.
చకచక, నేను బడికి చకచక పోయాను.
Very good. Next.
కుత కుత, స్టవ్ పైన అన్నం కుత కుత ఉడుకుతోంది.
Very good. Next.
బగబగ, పొయ్యి బగబగమని మండుతోంది.
Very good. Next.
కరకర, రాజు చాక్లెట్ ని కరకర నములుతున్నాడు.
Very good. Next. అట్లే చెప్పు, అట్లే చెప్పు వాక్యం.
పక పక, పాప పక పకమని నవ్వుతుంది.
Very good. Next.
తల తల, ఆకాశంలో నక్షత్రాలు తలతల మెరుస్తోంది.
Very good. Next.
టప టప, నేను దీపావళికి టపాకాయలు టపటపా పేల్చాను.
Very good. Next.
గబగబ, నేను అన్నం గబగబా తిన్నాను.
Very good. అర్థమైంది అందరికీ అనుకరణ పదాలను ఉపయోగించి వాక్యాలు తయారు చేయడము?
అర్థమైంది.
ఉమ్.